రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో రాజీ పడబోమన్నారు cm revanth reddy. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో మహిళ చనిపోవడంతోనే సీరియస్ అయ్యామన్నారు. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సినీ పెద్దలతో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. సమావేశంలో అల్లు అర్జున్ కేసుపై వీడియో ఫుటేజ్ ఇండస్ట్రీ పెద్దలకు చూపించారు పోలీసులు. రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో రాజీ పడబోమన్నారు cm revanth reddy. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో మహిళ చనిపోవడంతోనే సీరియస్ అయ్యామన్నారు. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సినీ పెద్దలతో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. సమావేశంలో అల్లు అర్జున్ కేసుపై వీడియో ఫుటేజ్ ఇండస్ట్రీ పెద్దలకు చూపించారు పోలీసులు. రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో రాజీ పడబోమన్నారు cm revanth reddy. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో మహిళ చనిపోవడంతోనే సీరియస్ అయ్యామన్నారు. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సినీ పెద్దలతో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. సమావేశంలో అల్లు అర్జున్ కేసుపై వీడియో ఫుటేజ్ ఇండస్ట్రీ పెద్దలకు చూపించారు పోలీసులు. లా అండ్ ఆర్డర్ ఇష్యూలో కఠినంగా ఉంటామని సినీ పెద్దలకు రేవంత్ రెడ్డి చెప్పినట్లు తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ సత్యం అందిస్తారు. సత్యం, శాంతి భద్రతల విషయంలో సీఎం కామెంట్స్ ఏంటి?
సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలతో భేటీలో cm revanth reddy శాంతి భద్రతల విషయంలో చాలా కఠినంగా ఉంటాననే అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. ఎందుకంటే తాను ముఖ్యమంత్రిగా శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత తనపై ఉంది కాబట్టి తనకు వ్యక్తిగతమనే అంశాలు ఏమీ ఉండవు. పూర్తిగా ప్రభుత్వం దృష్టిలోనే తాను శాంతి భద్రతల లా అండ్ ఆర్డర్ని కాపాడే ఒక ప్రయత్నం చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు జరిగిన సినిమా ఇండస్ట్రీ పెద్దలతో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనకు సంబంధించి అక్కడ ఒక మహిళ, రేవతి అనే మహిళ తొక్కిసలాటలో చనిపోయింది. కానీ ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి ఈరోజు జరిగిన సమావేశంలో సినిమా నిర్మాతలు, డైరెక్టర్లతో పాటు చిక్కడపల్లి సిఐ, ఏసీపీ, డీసీపీ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి పూర్తి వీడియోను పోలీసులు ఇటీవల రిలీజ్ చేసిన వీడియోను కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలు, డైరెక్టర్లకు ఈరోజు జరిగిన సమావేశంలో cm revanth reddy వీడియో చూపించినట్టుగా తెలుసు. ఎందుకంటే ఎక్కడెక్కడ తప్పిదాలు జరుగుతున్నాయి, ఇలాంటి ప్రోగ్రాం జరిగినప్పుడు ఇటు సినిమా ఇండస్ట్రీ నుంచి కానీ పోలీసుల నుంచి కానీ తీసుకోవాల్సిన ముందస్తు చర్యలు ఏ విధంగా ఉండాలి. సంధ్యా థియేటర్లో పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా హీరో అల్లు అర్జున్ రావడం వల్ల, అంటే నేరుగా థియేటర్లకు వచ్చి సినిమా చూసిపోతే ఇబ్బంది అయ్యేది కాదు. కానీ ఆయన ఆర్టీసీ ఎక్స్ రోడ్లో యూటర్న్ తీసుకున్నప్పటి నుంచి కూడా అభిమానులందరూ కూడా అభిమానం చేస్తూ థియేటర్కి వెళ్ళడం వల్ల క్రౌడ్ ఒకేసారి వచ్చింది, దానివల్ల తొక్కిసలాట జరిగింది. అక్కడ పోలీసుల పర్మిషన్ తీసుకోలేదు అంశాన్ని కూడా పోలీసు అధికారులు పదే పదే ప్రస్తావిస్తూ వచ్చారు. కానీ ఈరోజు జరిగిన సమావేశంలో ఆ రోజు జరిగిన ఘటన ఏ విధంగా జరిగింది, ముందుగా ఇండస్ట్రీ నుంచి కానీ నిర్మాతల నుంచి కానీ లేదంటే సినిమా థియేటర్ సంబంధించిన యజమాని నుంచి ముందు చర్యలు తీసుకుంటే ఇలాంటి తొక్కిసలాటలు జరిగి ఉండేది కాదు అంటే అంశాన్ని కూడా cm revanth reddy ఈరోజు జరిగిన సమావేశంలో సినిమా పెద్దలతో చెప్పినట్టుగా తెలుస్తుంది. లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కఠినంగా ఉంటాం, తమకు వ్యక్తిగత అవసరాలు ఉండవు, వ్యక్తిగత అంశమే ఉండదు, పూర్తిగా ప్రభుత్వ దృష్టిలోనే చూస్తాం. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన, అల్లు అర్జున్ని సంబంధించిన విచారణ సంబంధించి కూడా పూర్తిగా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. పోలీసులు కేసు పెట్టారు, ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి విచారణ చేశారు తప్ప ఎక్కడ ప్రభుత్వానికి వ్యక్తిగత అంశాలు ఉండవు. పూర్తిగా చట్టం తన పని తాను చేసుకోపోలే విధంగా శాంతి భద్రతలు కాపాడే ప్రయత్నం మాత్రమే తాను చేస్తాం, తనకు వ్యక్తిగత అంశాలు ఉండవనే అంశాన్ని కూడా cm revanth reddy ఈరోజు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలతో జరిగిన సమావేశంలో చాలా స్పష్టంగా ఆ రోజున ఘటనకు సంబంధించి కానీ ఇటీవల జరిగిన ప్రచారానికి సంబంధించి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యక్తిగత టార్గెట్లు ఏముండవు, పూర్తిగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి తాము పూర్తిగా తమ పని తాము చేస్తున్నాం, తాము బాధ్యతాయుతంగా తమ పనులు చేస్తున్నాం అనే అంశాన్ని కూడా ప్రస్తావించడం. ఇక భవిష్యత్తులో కూడా సినిమాకు సంబంధించిన భారీ బహిరంగ సభలు లేదంటే సినిమా షోలకు సంబంధించిన అంశాలు సభలు పెడితే పూర్తిగా ఫ్యాన్స్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా సినిమా ఇండస్ట్రీ పైనే ఉంది. అక్కడ ఏదైనా తప్పిదాలు జరిగితే కూడా వారే బాధ్యత వహించాల అంశాన్ని కూడా cm revanth reddy ఈరోజు జరిగిన సమావేశంలో చెప్పినట్టుగా తెలుసు. ఎందుకంటే సినిమా షోకి సంబంధించి, సినిమా రిలీజ్ షో సంబంధించి కానీ, ముందస్తు సమావేశం సంబంధించి కానీ అక్కడ జరిగిన హడావిడిలో ఇవి జరుగుతున్న ఈ సినిమా హీరోల కోసం అభిమానులు ఎగబడడం కానీ, గతంలో జరిగిన ఘటనలకు సంబంధించి కూడా పూర్తిగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ముందస్తుగా చర్యలు తీసుకోకపోవడం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయనే అంశాన్ని కూడా ఈరోజు cm revanth reddy ప్రస్తావించారు. ఇక బౌన్సర్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుందంటూ ఈ గతంలోనే పోలీసులు ముందస్తుగా హెచ్చరికలు చేశారు. ఇటీవల జరిగిన ఘటనలకు సంబంధించి కూడా బౌన్సర్ల హడావిడి, బౌన్సర్లు సంధ్యా థియేటర్ హడావిడి చేయడం వల్లే తొక్కిసలాట జరిగినట్టుగా పోలీసులు ఇప్పటికే గుర్తించిన నేపథ్యంలో ఇక భవిష్యత్తులో బౌన్సర్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ పెద్దలే బౌన్సర్లను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా వారిదే. ఒకవేళ బౌన్సర్ల ద్వారా తప్పిదం జరిగితే అది సినిమా ఇండస్ట్రీ ఎవరైతే సినిమా షో నిర్వహిస్తున్నారో ఆ సినిమా నిర్వాహకులు మాత్రమే పూర్తి బాధ్యత ఉంటుంది, వారిపైనే కేసులు పెడతామనే అంశాన్ని కూడా cm revanth reddy ఈరోజు జరిగిన సమావేశంలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలకు చెప్పినట్టు తెలుస్తుంది. ఇక దీంతో పాటు పోలీసుల అనుమతి అనేది చాలా తప్పనిసరి అనే అంశాన్ని కూడా ఈరోజు జరిగిన సమావేశంలో క్లియర్గా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలతో చెప్పినట్టుగా తెలుసు. ఎందుకంటే హైదరాబాద్ ఇన్నర్ హైదరాబాద్లో ట్రాఫిక్ భారీగా ఉంటుంది, సాయంత్రం వేళల్లో ఇలాంటి షోస్ నిర్వహిస్తారు కాబట్టి అలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు పోలీసులకు బందోబస్తు ఇవ్వడానికి సరిపోయే ప్రాంతాన్ని ఎంచుకోవాల్సిన బాధ్యత కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలదే అనే అంశాన్ని కూడా సీఎం ప్రస్తావించినట్టు. ఎందుకంటే ట్రాఫిక్ భారీగా ఉండే ప్రాంతాల్లో సినిమా షో నిర్వహించడం వల్ల దానివల్ల భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. దాదాపు హైదరాబాద్ సగం నగరం పైన ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ముందస్తుగా పోలీసు అనుమతి తీసుకుంటే ఇన్నర్ హైదరాబాద్లో ఇలాంటి షో నిర్వహించడానికి అనుమతిస్తారా, లేదంటే పోలీసులు చూపించిన ఓపెన్ ప్లేస్ అంటే ఓఆర్ఆర్ బయట ఇలాంటి షోలు నిర్వహించుకోవడానికి అభిమానుల కోసం కార్యక్రమం నిర్వహించుకోవడానికి సినిమా ఇండస్ట్రీకి అనుమతిస్తారా అనే అంశాన్ని కూడా ముందస్తుగా పోలీసు అనుమతి తీసుకొని పోలీసుల సూచన ప్రకారమే భవిష్యత్తులో సినిమా సంబంధించిన కార్యక్రమాలు హైదరాబాద్ నిర్వహించడానికి కఠినంగా వివరించడానికి పోలీసులు కూడా ఈరోజు జరిగిన సమావేశంలో డీజీపీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలతో వారి సూచనలు, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ నుంచి ఎలాంటి సహకారం కావాలి, పోలీసుల నుంచి ఎలాంటి సహకారం కావాలనే అంశంపై కూడా మంత్రులతో ఒక ఉపసంఘం కూడా ఏర్పాటు చేశారు. ఇటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలు, డైరెక్టర్లను కూడా ఈ సంఘంలో, ఈ కమిటీలో ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సూచన చేసింది. కాబట్టి త్వరలో జరగబోయే మీటింగ్లో సినిమా ఇండస్ట్రీ నుంచి ఏం కావాలి, ప్రభుత్వం అదేవిధంగా పోలీసుల నుంచి ఎలాంటి సహకారం కావాలనే అంశంపై కూడా మీటింగ్ జరిగే అవకాశం ఉంది. కానీ ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంటుంది. ఇటీవల సంధ్యా థియేటర్ ఘటన తర్వాత కానీ అంతకు ముందు జరిగిన ఘటనకు సంబంధించిన విషయంలో కేవలం లా అండ్ ఆర్డర్ కోణంలో తాము చూశాం తప్ప ఎక్కడ ప్రభుత్వానికి ఒక వ్యక్తిగత ఎజెండా ఉండదు అనే అంశాన్ని కూడా cm revanth reddy ఈరోజు సినిమా ఇండస్ట్రీ పెద్దలతో చాలా క్లియర్గా నిర్మోహమాటంగా ఈ అంశాన్ని చెప్పినట్టు తెలుసు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ విషయంలో హైదరాబాద్లో ఏం జరిగినా ఇదంతా తెలంగాణ మొత్తం అన్ని జిల్లాలపై కూడా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి లా అండ్ ఆర్డర్ విషయంలో ఎవరినైనా అంటే సినిమా ఇండస్ట్రీలైనా లేదంటే రాజకీయ నాయకులైనా అందరినీ ఒకే కోణంలో రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. తమకు రాజకీయ కోణం దీంట్లో ఉండదు, అదేవిధంగా దీంట్లో వ్యక్తిగత అంశాలు ఉండవు. కాబట్టి లా అండ్ ఆర్డర్ ఎవరు ఉల్లంఘించినా కూడా వారిపై కఠిన చర్యలు ఉంటాయని పరోక్షంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలతో జరిగిన సమావేశంలో చాలా సీరియస్గా cm revanth reddy ఈరోజు జరిగిన సమావేశంలో వారికి చెప్పినట్టుగా తెలుస్తుంది. సంధ్యా థియేటర్ ఘటనలు మరోసారి జరగకుండా ఇటు పోలీసులు, మరోవైపు సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా ముందస్తు జాగ్రత్త తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ కాపాడడానికి అన్ని చర్యలు తీసుకుంటుందంటూ కూడా ఈరోజు జరిగిన ఇండస్ట్రీ పెద్దలతో జరిగిన సమావేశంలో cm revanth reddy పూర్తి సమాచారాన్ని వారికి ఇచ్చినట్టుగా తెలుస్తుందని చెప్పొచ్చు.
ఓకే.